అందరికీ నమస్కారం. శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వెళ్ళాము. కొండ మీద అక్కడికి వెళ్ళి కార్ పార్కింగ్ చేసి నడుచుకుంటూ వెళ్తుంటే దారి పొడవుతా పక్కన ఈ చిలక జ్యోతిష్యం చెప్పేవాళ్ళు వరుస కూర్చొని ఉన్నారు. మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి చెప్పించుకుందామని అడిగాడు. సరే దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు చెప్పించుకుందాం అని చెప్పి మేము వెళ్ళి దర్శనం చేసుకున్నాము. చేసుకుని వచ్చేటప్పుడు మళ్ళీ మా అబ్బాయి జ్యోతిష్యం చెప్పించుకుందాము అంటే సరదాగా అండి. మా తమ్ముడు కూడా ఏం చేశాడంటే, సరే చెప్పించుకుందాంరా నలుగురు ఐదుగురు, వాళ్ళకు కూడా కోయిదొరలు కాబట్టి ఎంతో కొంత డబ్బులు ఇస్తే మనకు కూడా మంచిది, వాళ్ళు ఇక్కడ కూర్చునేది పొట్ట పోసుకుంటానికి కాబట్టి వాళ్ళకి ఇదే వృత్తి కదా, ఎంతో కొంత మనం ధన సహాయం చేద్దాము ఏదో రకంగా అని చెప్పి చిలక జ్యోతిష్యం చెప్పించుకోవడం స్టార్ట్ చేశారు. ఒక నలుగురు ఐదుగురు చెప్పించుకున్నాము, ఒక 500-600 ఇచ్చాము. వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా అందరిని దీవించారు. మరి మా పిల్లలు ఆ చిలకను చూసి, అంటే వాళ్ళు అమెరికా నుంచి వచ్చారు, ఎన్ని ఉండవు అక్కడ, చూసి ఎంతో సంతోషపడ్డారు. అక్కడ జ్యోతిష్యం చెప్పేటప్పుడు కొన్ని కొన్ని మనకి నిజం అనిపిస్తూ ఉంటుంది, కానీ అందరు ట్రిక్ అని తర్వాత తెలిసిద్ది అనుకోండి మనకి. మనం సరదాగా చెప్పించుకోవటమే కాబట్టి అన్నీ మనం పట్టించుకోలేదు. ఆ చిలక వచ్చి ఆ కార్డులు తీస్తూ ఉంటుంటే మా పిల్లలు తెగ కేరింతలు కొట్టారు, చాలా సంతోషపడ్డారు అనమాట. దగ్గర నుంచి చూసి ఆ కార్డులు మనం చెప్పంగానే, ఆ పేరు చెప్పగానే కార్డులు తీస్తుంది కదా, ఆ కార్డులు తీసి మళ్ళీ అది లోపలికి బోన్లోకి వెళ్ళిపోతూ ఉంటుంటే, అంటే ఒక క్రమశిక్షణలో చూడంగానే పిల్లలు కూడా ఎంతో సంతోషపడ్డారు. మరి మేము కూడా జాతకం చెప్పించుకొని సరదాగా వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి రిటర్న్ అయ్యాం. జస్ట్ నాకు ఒక ఈవెంట్ సరదాగా అనిపించింది కాబట్టి మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి ఇది పెట్టాను, అంతకుమించి ఇంకేం లేదు. మీరు కూడా వెళ్ళినప్పుడు అక్కడ జ్యోతిష్యం అవకాశం ఉంటే చెప్పించుకున్నా. నాకైతే ఇంట్రెస్ట్ లేదు, నేనేం చెప్పించుకోలేదు, మా పిల్లలు ఇంట్రెస్ట్ ఉండి చెప్పించుకున్నారు. ఏదో రకంగా వాళ్ళకి ఎంతో కొంత ధన సహాయం చేయాలి, కోయేవాళ్ళు కాబట్టి అని చెప్పి ఉద్దేశంతో మీరు కూడా అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా ఏదో రకంగా అట్లా హెల్ప్ చేయండి. మనం కూడా ఉడతా భక్తికి ఎంతో కొంత తప్ప ఇంకేం లేదు. ఫ్రెండ్స్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మనం ఇంకొక వీడియోతో కలుద్దాం.